రెండు తలలు ఉంచండి, ప్రార్ధన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. కృప కలిగిన వాడ, కరుణగల దేవ, దయగలిగిన నా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇస్తానని ప్రభా మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఎన్నో నిందలు వస్తున్నాయి, ఎన్నో అవమానాలు వస్తున్నాయి ప్రభా. అవమానాలను బట్టి తండ్రి ఎన్నోసార్లు నా బ్రతికింగ్ ఎందుకు, ఇలాంటి బ్రతికి అవసరమా, ఇలాంటి బ్రతికి బ్రతకడం అవసరమా అని చెప్పి సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నించాను. ఎన్నోసార్లు ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళిపోతే బాగుంటుందని ఆలోచన చేస్తాను. ఎన్నోసార్లు ఇంకా రకరకాలుగా ఆలోచన చేస్తాను. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇస్తాను. నిందను నువ్వు సహించు, అవమానాన్ని భరించు, ఖచ్చితంగా నీకు సాయం చేస్తాను. నీకు అవి అవసరం కాబట్టే నేను వాటిని అనుమతించానని నాకు తెలియజేశారు. స్తోత్రాలు. నన్ను క్షమించు ప్రభా, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇక నుంచి ఈ అవమానాలు ఎన్నైనా రాని, నిందలు ఎన్నైనా రాని నేను భరిస్తాను, మీకోసం భరిస్తా. మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నా కోసం ఎన్నో నిందలు అవమానాలు భరించారు కాబట్టి మీకోసం నేను భరిస్తాను. మీ ఇష్టం తండ్రి, నాకు రెట్టింపు ఘనత మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, నాకు మీరు కావాలి, మీకోసం నేను వీటిని భరిస్తాను. ప్రభా, ఈ ఉదయకాలం ఎంతమంది అయితే మీ పాదాలు పట్టుకుంటున్నారు వారందరి జీవితంలో మీరు అద్భుతం చేయండి, రెట్టింపు ఘనతను వారికి ఇవ్వండి, సహాయం చేయండి, కృపనందించమని, కనికరించమని. దేవా, ఏ ఒక్కరూ కృంగిపోకుండా, నలిగిపోకుండా, బాధపడకుండా ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకోవాలి ఈ మాటలను బట్టి. అనేకులకు దేవా ఈ వాక్యం ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని, దీవెనకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని, అనేకులకి ఈ వాక్యం నేను ప్రభు వెలుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవా ఈ మాటలు ఎంతమంది వింటున్నారు, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.